హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను కొబ్బరి లడ్డు చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను ఆ కొబ్బరి లడ్డు ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూసేయండి మీరు. ఉండలు చేసుకోవడానికి మనం కొంచెం కొబ్బరి ముక్కల్ని ఇట్లా సన్నగా కట్ చేసుకుని గ్రైండ్ చేసుకుందాం. ఇందులోనే మనం ఒక ఐదు స్పూన్లు షుగర్ వేసుకుందాం. ఇందులోనే యాలకులు కూడా వేసేసుకుందాం. పాలు పోసి గ్రైండ్ చేసుకుందాం మనం. ఇప్పుడు మనం స్టవ్ మీద కొంచెం మందగా ఉన్న ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో ఈ చేసుకున్నాం కదా, ఇది ఇందులో వేసేసుకుందాం. ఈ దగ్గర పడే వరకు మనం ఇది కలుపుతూ ఉందాము. ఇది సిమ్లోనే ఉంచుకొని కలుపుతూ ఉండండి బాగా దగ్గరకు వచ్చే వరకు. ఇది కొంచెం దగ్గర పడింది కదా, ఇంక కొంచెం సేపు రెండు మూడు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇది బాగా దగ్గర పడిందండి. ఇంకా ఉండలాగా వచ్చేస్తుందండి. ఇంకా అయిపోయింది, మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. దీన్ని మొత్తం ఒక ప్లేట్లోకి తీసేసుకుని కొంచెం చల్లారిన తర్వాత మనం ఉండలు చేసుకుందాం. ఇది కొంచెం చల్లారిందండి, గోరువెచ్చగా ఉంది. మనం ఉండలు చేసేసుకుందాం. పొడి ఉంటుంది కదా, ఇందులో ఇట్లా ఇట్లా దొర్లే. అంతేనండి, కొబ్బరి లడ్డు చేయటం అయిపోయింది. కొబ్బరి లడ్డు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. Thanks for watching. Bye అండి.